రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. ప్రజాప్రతినిధులు, అధికారులు ఐదేళ్లలోపు చిన్నారులకు తొలి చుక్కలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. క్షేత్రస్థాయిలో అంగన్వాడీ, వైద్యారోగ్య సిబ్బంది ముందుగానే ప్రజలకు అవగాహన కల్పించడంతో తొలి రోజు కార్యక్రమం విజయవంతమైంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో చిన్నారులకు వైద్యాధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఎంపీపీ కొత్త పుష్పలత కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. భారత్ను పోలియో రహిత దేశంగా మార్చేందుకు ప్రతి చిన్నారికి తప్పనిసరిగా పోలియో చుక్కలను తల్లిదండ్రులు వేయించాలని సూచించారు. ఈ రోజు పోలియో చుక్కలు వేయించని పిల్లలకి మరుసటి రెండు రోజులు వైద్య సిబ్బంది ఇంటింటికి తిరుగుతూ పోలియో చుక్కలు వేస్తారని, ఈ విషయాన్ని తల్లిదండ్రులు తప్పక గుర్తించాలని కోరారు. చిన్నారులకు పోలియో చుక్కలను వేయించటం ద్వారా వారిలో అంగవైకల్యాన్ని నివారించవచ్చని తెలిపారు. పోలియో రహిత సమాజాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఉమాదేవి, పీహెచ్సీ వైద్యురాలు హిమబిందు, ఎంపీటీసీ సంగెపు శోభస్వామి, అంగన్వాడీ, పీహెచ్సీ సిబ్బంది పాల్గొన్నారు.
వ్యాప్తంగా కూడా పల్స్ పోలియో కార్యక్రమం అనేది స్టార్ట్ కావడం జరిగింది. దానిలో భాగంగానే మా దుబ్బాక మండలంలోని రామక్కపేట గ్రామంలో ఈరోజు ఇక్కడ పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించాము. అప్పుడే పుట్టిన బిడ్డ నుండి ఐదు సంవత్సరాల పిల్లల వరకు లో పిల్లలందరికీ కూడా ఈ పల్స్ పోలియో కేంద్రానికి వచ్చి వాళ్ళందరూ కూడా రెండు డ్రాప్స్ వేయించినట్టయితే పిల్లలు వాళ్ళ నిండు నూరేళ్ల జీవితానికి బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ జీవితాన్ని బాగుపడే విధంగా మీరెవ్వరు కూడా మర్చిపోకుండా ఈ రెండు చుక్కలు వేయించాలని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఒకవేళ మీరు అందుబాటులో లేనట్టయితే, ఏదైనా ప్రయాణంలో కూడా ఉన్నట్టయితే కూడా అక్కడ కూడా బస్ స్టాప్లలో కూడా అక్కడ కూడా పోలియో డ్రాప్స్ అనేది వేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వేయించాల్సిందిగా కోరుతున్నాము. ఈ రోజు మిస్ అయిన వారు కూడా రేపు మీ ఇంటి దగ్గరికి వచ్చి, రేపు ఎల్లుండి కానీ మీ ఇంటి దగ్గరికి వచ్చి కూడా ఈ పోలియో డ్రాప్స్ వేస్తారు. కాబట్టి ఎవరు కూడా మిస్ కాకుండా మీ పిల్లల బంగారు భవిష్యత్తు బాగుండే విధంగా మీరు అందరూ కూడా చూడాలని కోరుతున్నాను.
ప్రోగ్రాము ఇండియా లెవెల్లో రాష్ట్ర వ్యాప్తంగా మన ఈరోజు మార్చ్ మూడో తారీఖు నాడు ఈరోజు ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. రామక్కపేట గ్రామ పంచాయతీలో మన ఎంపీపీ మేడం గారు, దుబ్బాక మండలాన్ని గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ రామక్కపేట పరిధిలో మొత్తము నూట తొంభై ఏడు మంది పిల్లలు ఉన్నారు. సో వాళ్ళకి ఈ త్రీ డేస్లో కవర్ చేస్తాము. మా రామక్కపేట పిఎస్సి పరిధిలో మొత్తము పద్దెనిమిది విలేజ్లకు గాను పదిహేను బూతులు అరేంజ్ చేయడం జరిగింది. సో ఒక రెండు వేల ముప్పై ఐదు మంది పిల్లలు మా రామక్కపేట పిఎస్సి కింద ఉన్నారు. సో వాళ్ళందరినీ ఈ త్రీ డేస్ ఫస్ట్ రోజేమో బూత్లో అరేంజ్ చేస్తాము, పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది.
Next two days fourth March fifth మార్చ్లో హౌస్ టు హౌస్ మా ఆశాలు, అంగన్వాడీ టీచర్లు అందరూ ఇంటింటికి వెళ్ళి ఖచ్చితంగా మార్కింగ్ చేసి ఏ ఒక్క పిల్లాడు కూడా మిస్ కాకుండా చూసి మా ఈ పోలియో ఎట్టి పరిస్థితుల్లో మనల్ని అటాక్ చేయకుండా నిర్మూలించడమే ధ్యేయంగా పనిచేస్తామని మా లోకల్ లీడర్స్ అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని వైద్య సిబ్బందితో కలిసి ఎంపీటీసీ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఐదు సంవత్సరాలలోపు చిన్నారులకు తల్లిదండ్రులు బాధ్యతగా పోలియో చుక్కలు వేయించాలన్నారు. చిన్నారుల నిండు జీవితానికి రెండు పోలియో చుక్కలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండి పోలియో రహిత సమాజంలో భాగస్వాములు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బందితో పాటు అంగన్వాడీ, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలోని హెల్త్ సబ్ సెంటర్ కార్యాలయం వద్ద పల్స్ పోలియో కార్యక్రమాన్ని మండలం వైద్యాధికారి శ్రీధర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బందితో కలిసి చిన్నారులకు పోలియో చుక్కలను వేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నేటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు అని, వారి నిండు జీవితానికి రెండు చుక్కలు తప్పనిసరి వేయించాలన్నారు. మండలంలోని పీహెచ్సీ పరిధిలో ఇరవై పోలియో సెంటర్లను ఏర్పాటు చేసి ఐదేళ్లలోపు చిన్నారులకు ప్రణాళికాబద్ధంగా సేవలు అందిస్తున్నట్లు వివరించారు. తమ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు తల్లిదండ్రులు సైతం సహకరించి పల్స్ పోలియో చుక్కలను తప్పనిసరిగా వేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, హెల్త్ సిబ్బంది పాల్గొన్నారు.
వ్యాప్త- వ్యాప్తంగా పల్స్ పోలియో ప్రోగ్రాం నేడు ప్రారంభించడం జరిగింది. కొండపాక మండలంలో ఇరవై పల్స్ పోలియో బూతులు పెట్టడం జరిగింది. ఈ రోజు ఈరోజు అందరూ జీరో నుంచి ఆ, జీరో నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు పిల్లలకి నిండు జీవితానికి రెండు చుక్క రెండు పోలియో చుక్కలు వేయాలి. ఈరోజు అందరూ మ్యాక్సిమం యూజ్ చేసుకోండి ఈ ప్రోగ్రామ్ని. రేపు ప్రతి ఇంటికి మా ఆశా వర్కర్లు, మా ఏఎన్ఎంలు, మా వాలంటీర్లు వెళ్ళి మిగిలిన ఈరోజు మిగిలిన పిల్లలకి రేపు పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం మొత్తం మూడు రోజులు జరుగుతుంది. మూడు, నాలుగు, ఐదో తారీఖు. మూడో తారీఖు రోజు మా బూత్లలో, పల్స్ పోలియో బూత్లలో జరుగుతుంది. నాలుగు, ఐదో తారీఖు రోజు మాత్రం హౌస్ టు హౌస్ సర్వే, అంటే ప్రతి ఇంటికి వెళ్ళి మిగిలిన వాళ్ళకి పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని మండల వైద్యాధికారి రాధాకిషన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన తల్లిదండ్రులు ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయించాలని కోరారు. మండల వ్యాప్తంగా దాదాపు రెండు వేల ఆరు వందల మంది చిన్నారులు ఉన్నట్లు తెలిపారు. మొబైల్ టీం ద్వారా పౌల్ట్రీ ఫార్మ్స్, కన్స్ట్రక్షన్ కంపెనీలలో పిల్లలకు పోలియో చుక్కలు వేయటం జరుగుతుందన్నారు. ఈ రోజు మిగిలిపోయిన పిల్లలందరికీ రేపటి నుండి రెండు రోజుల పాటు గృహ సందర్శన ద్వారా వైద్య సిబ్బందితో పోలియో చుక్కలు వేయిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు పల్స్ పోలియో దినోత్సవాన్ని పురస్కరించుకొని గ్రామ గ్రామాన పల్స్ పోలియో బూతులు ఏర్పాటు చేయడం జరిగింది. మన తొగుట మండల వ్యాప్తిగా రెండు వేల ఆరు వందల పైచిలుకు ఐదేళ్లలోపు పిల్లలు ఉన్నారు. వారందరికీ కూడా పోలియో చుక్కలు వేసి వాళ్ళను పోలియో ద్వారా వచ్చే అంగవైకల్యం నుంచి కాపాడేందుకు ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ వంతు బాధ్యతగా తమ తమ పిల్లలందరికీ కూడా దగ్గ మీ సమీపంలోని పోలియో బూత్లను సందర్శించి అక్కడ పోలియో చుక్కలు వేయించాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశానికి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. తల్లిదండ్రులు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. మన తొగుట మండలంలో మొబైల్ టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొబైల్ టీం ద్వారా మన మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ హైరిస్క్ ఏరియాలు అంటే కోళ్ళ ఫారాలు కానీ, కన్స్ట్రక్షన్ సైట్స్, అలాగే క్రష్ స్టోన్ క్రషర్ వర్కర్స్, ఇట్లాంటి ఏరియాలలో ఉన్న పిల్లలందరినీ కూడా కవర్ చేయడం జరుగుతుంది.